Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఫ్రెండ్స్, ఈరోజు మా పప్పుగాడు బర్త్డే అండి. మా పప్పుగాడికి ఐదు సంవత్సరాలు పూర్తయి ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు. అందుకని మా చెల్లి మా పప్పుగాడు బర్త్డే కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేసిందండి. వాడికి ఇప్పటి వరకు ఫైవ్ బర్త్డేస్ అయ్యాయి కదా, ఒక్కొక్క బర్త్డేకి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క గిఫ్ట్ లాగా సిక్స్ గిఫ్ట్స్ పెట్టి సర్ప్రైజ్ ప్లాన్ చేసిందండి. ఇప్పుడు మా పప్పుగాడు ఇలా నడుచుకుంటూ వచ్చి ఒక్కొక్క గిఫ్ట్ తీసుకుంటాడు. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈసారి బర్త్డేకి మా పప్పుగాడు బెంటెన్ థీమ్ కావాలన్నాడండి. అందుకని మా చెల్లి ఈ ఫైవ్ గిఫ్ట్స్లో కొన్ని బెంటెన్ థీమ్కి సంబంధించి కొనింది, కొన్ని స్టడీకి సంబంధించినవి కొనింది. ఈ సిక్స్త్ గిఫ్ట్ మాత్రం చాలా బిగ్ బిగ్ సర్ప్రైజ్ మాట మా పప్పుగాడికి.
బ్లాంకెట్ తీసే, remove the blanket. How is it?
Nine.
You like it?
Nanu, do you like it?
Yes.
కూర్చో.
Oh,
Sit there. Go, sit there.
మళ్ళీ బండి మీద కూర్చోండి madam.
It is your bike. Talli, happy
Yeah.
yes!
birthday. I will help you.
Happy birthday Pappu.
బాబా క్రాఫ్ సెచ్చవా కొంచెం. నాను, you like it? You like it?
అదే అందమండి. ఈ సిక్స్త్ సర్ప్రైజ్ మాత్రం మా పప్పుగాడికి చాలా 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 బాగా నచ్చేసిందండి. వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, చాలా హ్యాపీ అయ్యాడు. ఇప్పుడు ఈ బైక్ని మా పప్పుగాడు స్టార్ట్ చేస్తాడు. Slowly come
Break it, break it.
come.
అలా బ్రేక్ నొక్కి స్ట్రైట్ చేస్తే రా వెళ్ళు. బ్రేక్ నొక్కితే వెళ్దు. అది అలా స్లోగా.
A super, come come.
Raise.
Oh
Break, break.
brake. Slow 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 brake.
Break, break, break.
Evening birthday party ఉందండి. దానికోసం మా పప్పుగాడి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాడు. పార్టీకి వచ్చిన పిల్లలందరికీ ఇవ్వడానికి మా చెల్లి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ప్యాక్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఈవినింగ్ బర్త్డే పార్టీలో కలుద్దామండి. ఈవినింగ్ బర్త్డే పార్టీకి మా పప్పుగాడి ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారండి. మరి కొద్దిసేపట్లో కేక్ కటింగ్ ఉంటుంది.
Happy birthday. Cut చేసి వీటన్నిటి పెట్టు. Very good.
నేను తెలుసు బర్త్డే బాయ్ తెలుసు పెట్టమ్మా.
ఉండు.
పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ ఇలా స్నాక్స్ ఏర్పాటు చేశామండి. బర్త్డే పార్టీకి వచ్చిన పిల్లలందరూ స్నాక్స్ తింటూ, టీవీ చూస్తూ, సాంగ్స్ పాడుతూ, డాన్సులు వేస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ మా చెల్లి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మా పప్పుగాడి బర్త్డే ఎంత బాగా జరిగిందో కదా. వాడు కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఫ్రెండ్స్ అందరితో కలిసి. వాడి బిగ్ బిగ్ సర్ప్రైజ్ని కూడా చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.